Relangi Sree Poojaకి స్వాగతం అండి. ఈరోజు ఖైరతాబాద్ గణేషుడు
ఇప్పుడు ఈరోజు మనం ఖైరతాబాద్ టెంపుల్
జీవనది సంస్థ ద్వారా లక్ష్మీ దుర్గా గారితో ఈరోజు బడే గణేష్ ఖైరతాబాద్కి వెళ్ళాము. అక్కడ మన జీవనది ద్వారా బట్ట సంచులు పంచాము.
తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఫోన్ చేసి ఇలా ప్లాస్టిక్ వాడకుండా ఇలా క్లాత్లో వాడండి. రేపటికి మీ పిల్లలకి మంచి పంట ఎందుకు అన్నది ప్లాస్టిక్ మట్టిలో కలవడానికి ఒక వంద ఏళ్ళు పడుతుంది. ఈ వరదలు, ఈ ప్రమాదాలు ప్లాస్టిక్ వల్ల. సో ట్రై చేయండి ప్లాస్టిక్ వాడకుండా. వాతావరణం అయితే దేవుడి దయ వల్ల వర్షం కూడా లేదు ఈరోజు. చక్కగా దేవుడి దర్శనం చేసుకొని కుదిరితే మీకు అందరికీ చూపిస్తాను. సరౌండింగ్ అంతా బహుశా వినిపిస్తుంటారు, చెప్తాను.
మన దగ్గర పాసెస్ ఉండడం వల్ల చక్కగా దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి స్టేజ్ ఎక్కించి మరీ దర్శనం చేయించారండి. అక్కడ తెలిసిన వాళ్ళు చాలామంది ఉండే. అక్కడ పోలీసులు ఎంతో ఓపికగా శ్రద్ధగా ప్రతి ఒక్కరిని లైన్లో పంపించడానికి ప్రయత్నిస్తున్నారు. చాలా బాగా చెక్ చేస్తున్నారు అక్కడ. మన టీవీ నైన్ చంద్రమ్మ కూడా అక్కడ కలిశారు. చాలా బాగా మాట్లాడారు. చాలా చిన్న ఏజ్ తంది.
సోని గారు వారి కుటుంబ సభ్యులతో యాభై రూపాయలు సమర్పించుకున్నారు.
ఆ కళ్ళు చూసారండి అసలు చూస్తూ ఉంటే అలా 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 చూడబుద్ధి అవుతుంది కళ్ళు.
కదా సీతారాం గారు వంద రూపాయలు సమర్పించారు.
మీరు దగ్గర నుంచి చూస్తారని చేస్తాను.
కడారి రామచంద్ర గారు వంద రూపాయలు సమర్పించారు. వేముల రమేష్ గారు వారి కుటుంబ సభ్యులతో వంద రూపాయలు సమర్పించుకున్నారు. జగదీష్ గారు కుటుంబ సభ్యులతో నూట యాభై సమర్పించారు.
ఒక్కసారి రష్ చూడండి అసలు జనాలు
వెంకట ప్రియ వారి కుటుంబ సభ్యులతో నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు. నందిని వారి కుటుంబ సభ్యులతో యాభై రూపాయలు సమర్పించుకున్నారు.
మూడు సందులలో నుంచి వస్తున్నారు జనాలు.
హర్షవర్ధన్ ఇరవై రూపాయలు సమర్పించుకున్నారు. రుక్మిణి ఇరవై రూపాయలు సమర్పించారు. వినోద్ వారి కుటుంబ సభ్యులతో ఇరవై రూపాయలు సమర్పించారు.
ఇక్కడ చక్కగా స్క్రీన్స్ పెట్టారు.
పండగల్ని ఎప్పుడు ఇలాగే ఘనంగా చేసుకుందాము అందరం కలిసి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే చాలా చాలా నచ్చింది. చక్కగా స్టేజ్ ఎక్కి మరీ దర్శనం చేయి చేసుకున్నాము. Thank you for watching.
Srinath గారు ఆదిత్య అరవెల్లు యాభై రూపాయలు సమర్పించుకున్నారు.
బ్రహ్మ దగ్గరుండి కళ్యాణం చేయిస్తున్నాడు వెంకటేశ్వర స్వామికి.
మహాగణపతి
ఒక్క చోటే ఎన్నో దేవుళ్ళని చూసేయచ్చండి ఇక్కడ.
రవీంద్ర రెడ్డి గారి కుటుంబీకులు పదకొండు రూపాయలు.
ఆ కాన్సెప్ట్ లాగా కట్టారు ఇది. ఎవ్రీ ఇయర్ కడతారు, కానీ నేను ఎవ్రీ ఇయర్ ఇంత దగ్గర నుంచి చూసింది లేదు.
సుందరేష్ గారు పదకొండు రూపాయలు సమర్పించుకున్నారు.
స్వామి అనుగ్రహం, మట్టి విగ్రహాలు పంచడం ఏంటి.
అమ్మ చెప్పండి అమ్మ. అనమల్ల శ్రీశైలమ్మ గారు నూట ఒక్క రూపాయి.
నవంబర్లో మేము పాతిక శివలింగాలు చేసామండి.
నాగరాజు సిరిసిల్ల వాసులు ఇరవై ఒక్క రూపాయి.
అదే నా జీవితం ధన్యమైంది అనుకున్నాను. కానీ మళ్ళీ ఈసారి జీవనది వాళ్ళు లక్ష్మీ దుర్గమ్మ నాకు పిలిచి మట్టి వినాయకులు ఇవ్వడం, పంచమని చెప్పడం, మా ఫ్రెండ్స్ ఎంతో ఉత్సాహంగా వచ్చి ప్రీతి, జయ, సునైనా చక్కగా కలర్లు వేసి మరీ పంచారు.
తిరుపతి నరసింహ శివలీల యాభై రూపాయలు సమర్పించుకున్నారు. అలా ముందుకు నడుస్తున్నది ఈ వినాయక నిమజ్జనము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం కూడా మనందరం కూడా వాలంటీర్స్ వారికి
ఇంటింటికి కలర్లతో వెళ్ళారు, వాటర్ కలర్స్, మంచి కలర్లు.
వాలంటీర్స్ కి సహకరించాలి. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం కూడా పోలీసు వారు సహకరించాలి.
ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుడి గుడి విగ్రహం ముందు నుంచుని పోయాము.
వారు చెప్పే సూచనలు పాటిస్తూ మనందరం కూడా ముందుకు నడుద్దాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
అసలు వెళ్ళాలనిపించట్లేదు ఇంటికి,
చెప్పమ్మా నవనీత అయిపోయిందా? ట్వంటీ రూపీస్ నవనీత గారు, thank you.
చాలా బాగుంది.
Dikshita గారు twenty rupees.
నాకు ఈ Concept ఎందుకు బాగా నచ్చిందంటే ten days
Bandara Ramakrishna fifty rupees కుటుంబ సభ్యులందరూ.
అందరూ చక్కగా భోజనానికి లోటు లేకుండా ఆ బుజ్జ గణపతి ద్వారా పది రోజులు కడుపు నిండా భోంచేస్తారండి.
సురేష్ గారు కుటుంబ సభ్యులు నూట ఇరవై ఒక్క రూపాయి, రెండు వందల ఇరవై ఒక్క రూపాయి. Thank you. అన్నగారు వెంకటరెడ్డి గారు చాలా కష్టపడి ధన్యవాదాలు అన్న.
మా ఇంట్లో
బాబు ఎన్టీసీ తొందరగా రావాలి రూపట్టుకోవడానికి.
క్లీనర్ కూడా ఏమంటుందంటే, అమ్మా టీ జ్యూస్ ఇస్తే ఇవ్వు, ఈ పది రోజులు నాకు కోసం అని వంట తీసి పెట్టొద్దు అని అంత కాన్ఫిడెన్స్గా చెప్తుంది.
సంధ్య ట్వంటీ రూపీస్. జయలక్ష్మి గారు పది రూపాయలు. ఆదిల్ నారాయణ గారు రెండు వందల రూపాయలు.
భోజనాలు పది రోజులు చక్కగా
నిహాన్షి గారు కుటుంబ సభ్యులతో నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు.
నాగలింగ ట్వంటీ రూపీస్.
అందుతాయి, కడుపు నిండా తింటాను ఈ పది రోజులు అని చెప్పి మరీ మరీ చెప్తుంది. అంత నమ్మకం అన్నమాట.
ఆంజనేయ ప్రసాద్ గారి కుటుంబీకులు నూట ఒక్క రూపాయి.
ఈ బొజ్జ గణపతి టెన్ డేస్ తను చక్కగా తినగలుగుతుంది అని
శ్రీనిధి గారు కుటుంబ సభ్యులతో నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు.
అనిత తేజ యాభై రూపాయలు.
నమ్మకం. ఆ విషయం నాకు చాలా నచ్చింది. ఎందుకంటే నెతుక్కోక్కర్లేదు ఈ టెన్ డేస్
కావాల్సిన అందరూ కూడా
రవికుమార్ గారు కుటుంబ సభ్యులతో నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు.
వాళ్ళు ఎక్కడ నెతుక్కోకుండా చక్కగా స్వామి దర్శనాలు ప్లస్ భోజనాలు. అటువైపు చూడండి శివపార్వతులు ఉన్నారు. నేను మీకు ఇంతకుముందు ఫోటోలో పెట్టాను.
ఆ నూట ఒకటి పేరమ్మా.
అది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ శివపార్వతులు,
రాజేంద్ర గారు యాభై ఒక్క రూపాయి.
ఇటువైపు ఏమో రైట్ హ్యాండ్ సైడు వెంకటేశ్వర స్వామి అమ్మగారు, మధ్యలో మన గణపయ్య.
ఉమేష్ గారు యాభై ఒక్క రూపాయి. బండారు సదానంద గారు నూట ఒక్క రూపాయి. సరోజ గారు బొంగులు ఎవరి పైన ఇరవై రూపాయలు.